హాయ్ అండి, welcome to my YouTube channel. నేను మీ విజ్జు. ఈరోజు అయితే మనము పట్టిసవడల fry అలానే ఉలవకట్టు తయారు చేసుకోబోతున్నామండి. ఈ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి try చేయండి, మీరే చెప్తారు చాలా అంటే చాలా బాగుందని. దానికోసం ముందుగా ఒక 3 పట్టిసవడలు అయితే నేను తీసుకున్నానండి. వాటి తలల్ని కట్ చేసుకోవాలి. అలానే ఆ లోపల ఉన్నటువంటి ఏదైనా ఉన్న చెడుగానే ఉంటే తీసేసుకోవాలి. అలానే తోకల్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే అన్నిటినీ కట్ చేసుకోవాలి. అలానే వాటికి సైడ్కు ఉన్న వెంట్రుకల్ని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన ఫ్రైకి సరిపడట్టు నేనైతే 1 ఇంచు వరకు కట్ చేసుకున్నానండి. ఇలా అయితే fry చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అందుకనే 1 ఇంచు ముక్కల్ని కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన చిన్న పాన్ పెట్టుకొని వాటర్ని వేసుకొని హీట్ చేసుకొని, హీట్ అయిన తర్వాత ఆ వాటర్లోకి కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి పట్టి సవర్లను వేసుకొని శుభ్రంగాను వాటిపైన రఫ్ చేస్తే చాలండి, తోలు మొత్తం ఊడిపోతుంది. అలానే ఎటువంటి ఇసుక కూడా ఉన్నా కూడాను వదిలేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ వాటిని చన్నీళ్ళలో వేసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు తీసుకొని అందులోన 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. దీనికైతే సాల్ట్ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే పట్టి సవడలోనే ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. అలానే రుచికి సరిపడా సాల్ట్ వేయనవసరం లేదు కాబట్టి పసుపు, అలానే జీలకర్ర, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి పట్టి సవడ ముక్కల్ని ఇందులో వేసి శుభ్రంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మారినేట్ చేసుకోవాలి. అలా మారినేట్ చేసుకుంటే మనకు చాలా బాగా ముక్కకు అనేది పట్టి చాలా నీట్గా అవుతుంది. మీకు ఆప్షనల్గాను ఇంకా ఏమైనా వరిపిండి ఇలాంటివి వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే యూజ్ చేయట్లేదండి. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కలన్నిటినీ ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలండి. అలా అయితే ఒకవైపు బాగా ఉడికిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని ఉడికించుకోవాలి. ముక్క అనేది చాలా గట్టిగా ఉడుకుతుందండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన చేపల fry ready అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి try చేయండి.